రిజిస్టర్ ఆఫీస్లో సుధీర్ రష్మిల పెళ్లిపై మండిపడుతున్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి అదేవిధంగా రష్మి తల్లి ఇద్దరు ఒకేలాగా ఉంటారని చెప్పాలి. ఎందుకంటే వారి మనస్తత్వాలు కూడా ఒకటే. ముఖ్యంగా రష్మి తల్లి అయితే రష్మితో చాలా చాలా సరదాగా ఉంటుంది. ఇంటికి చిన్నదైనప్పటికీ కూడా కష్టాలు, బరువు బాధ్యతలు మోస్తూ కుటుంబాన్ని నడిపిస్తున్న రష్మి అంటే తన తల్లికి చాలా చాలా ఇష్టం. తన విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా వెనుకాడదు. అంటే తను ఏదైనా పని చేస్తుంది అంటే ఖచ్చితంగా సపోర్టుగా నిలబడుతుంది రష్మి తల్లి. అలాంటి రష్మి తల్లి మరి సుధీర్ విషయంలో ఎందుకు వెనకడుగేస్తుందో తెలియదు. కానీ ఎప్పుడైతే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసిందో అప్పటి నుంచి కాస్త దూరంగా ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అటు సుధీర్కి దూరంగా ఉండాలని ఉందా, లేదంటే వేరే పెళ్లి చేసుకోవాలని ఉందా తెలియదు. కానీ మొత్తానికైతే రష్మి తల్లి మాత్రం ఈ విషయంలో చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇద్దరు ప్రేమించుకున్నారు సరే, ఇంట్లో చెప్తే బాగుండేది. అలా అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా అందరం కలిసి ఇక్కడే పెళ్లి చేస్తాం కదా, ఎక్కడికి కూడా వెళ్ళకూడదు, రిజిస్టర్ ఆఫీస్లోకి అసలే వెళ్ళకూడదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.